కొన్ని నష్టమైతే అడ్రస్ ఉండవు, కానీ దేవుడు అంటున్నాడు, నీ నష్టమైపోయిన దానికి ఒక అడ్రస్ ఉంది, అది దేవునికి కనబడుతూ ఉన్నది. ఈ పగటి వేళ ఎంతమంది నమ్ముతున్నారు? నష్టమైపోయిన నా చెవిలో విడుదల శబ్దం వినబడుతుంది. నష్టమైపోతున్న నాకు దేవుడు విడుదల శబ్దాన్ని వినిపిస్తున్నాడు ఈ రోజు. ఆ శబ్దాన్ని ఇప్పుడు ఈ ఇరుక్కుపోయిన గొర్రె ఏం చేయాలి చెప్పండి? వినాలి, గుర్తించి రిప్లై అవ్వాలి. అంటే ఇది కూడా ఒక సౌండ్ చేయాలి. ఇది సౌండ్ చేస్తే అప్పుడు ఆ కాపరికి తెలుస్తుంది, ఓ నా గొర్రె ఇక్కడెక్కడో ఇరుక్కుపోయిందని ఎతకటం మొదలు పెడతాడు. ఈ ఇరుక్కుపోయిన గొర్రె, నష్టమైపోయిన గొర్రె, ఎంత దేవుడు మాట్లాడినా అరుస్తున్నా ఈ గొర్రె దగ్గర నుంచి ఏమీ స్పందన లేదు. అందుకే విడుదల లేదు, అందుకే ఆశీర్వాదం లేదు, అందుకే స్వస్థత లేదు, అందుకే జీవితంలో కార్యములు జరగట్లేదు. కాపరి నువ్వు నష్టమైపోకుండా ఉండు నిమిత్తము నిరంతరము ఆయన శబ్దమును వినిపిస్తూనే ఉన్నాడు నువ్వు నష్టమైన చోట. కానీ తిరిగి ఎస్ ప్రభా, అవును నాయనా నువ్వు మాట్లాడుతున్నావు, నన్ను విడిపించు నాయనా, ఈ సమస్యలో ఉన్నాను, ఇక్కడ పడిపోయాను అని ఆ కోత నీ లోపల నుంచి రావట్లేదు అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. కనుక నువ్వు ఎప్పుడైతే ఆ కోతను తిరిగి స్పందన ఇస్తావో కాపరి వెతుక్కొని వెతుక్కొని ఖచ్చితంగా నీ దగ్గరకు వస్తాడు. ఆయన వచ్చి చూసి వెళ్ళిపోడు, నిన్ను విడిపిస్తాడు ఆయన.